హాయ్ హలో అండి. మనం నిన్న ఒక షార్ట్ వీడియోలో ఒక లాంగ్ వీడియో షేర్ చేసుకుంటాను అని చెప్పున్నాను. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొని వచ్చారు, అసలు వాళ్ళ ఫ్యామిలీలు ఎలా ఉంటాయి ఏంటి అని అనేది ఈ వీడియోలో ఒక చిన్న చిన్న పాయింట్స్ అనేది మీకు చెప్దామనుకుంటున్నాను. అవి ఏంటి అంటే ఫస్ట్ నా గురించే చెప్తానండి. మేము ఎంత స్ట్రగుల్ పడ్డాము, ఇంకా ఎంత స్ట్రగుల్ పడుతున్నాము, ఆ స్ట్రగుల్ గురించి ఎంత స్ట్రెస్ తీసుకొని ఎంత ఇదిగా ఉన్నాము ఏంటి అని అనేది నేను చిన్న చిన్న పాయింట్స్ లాగా చెప్తాను. మాది చాలా అంటే చాలా మిడిల్ క్లాస్ అండి. మిడిల్ క్లాస్ అంటే మిడిల్ క్లాసేను కాదు, ఒక టెన్ మెంబర్స్ ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయిని నేను. అది అదేంటి అంటే మేము ఒక పల్లె పక్కా పల్లెటూరు అండి. ఒక వంద ఇళ్ళే ఉంటాయి మా గ్రామంలో. ఆ వంద ఇళ్ళలో నుంచి మా ఊర్లో అసలు స్కూల్ ఉండేదే కాదు. మేము బయట ఊరు నుంచి చదువుకుంటానికి మేము మా పెద్దమ్మ వాళ్ళ దగ్గర, మా అమ్మగారు పెద్దమ్మ వాళ్ళ దగ్గర ఉంచి మమ్మల్ని చదివించారు. అలా ఉంచడం వల్ల కొన్ని కొన్ని తెలిసి ఉండేవి కావు, కొన్ని తెలిసేవి. అలా అలా చదువుకుంటూ ఒక టెన్త్ వరకు అయిపోయింది. టెన్త్ వరకు అయిపోయిన తర్వాత మా అమ్మగారికి అప్పుడు కొంచెం హెల్త్ బాగోలేకపోతే చిన్న ఏజ్లోనే మ్యారేజ్ చేస్తున్నారు. బాల్య వివాహాలు చేయకూడదు అసలు అలా అని చెప్పేసి చేశారు. చేసిన తర్వాత పద్నాలుగు సంవత్సరాలకి బాల్య వివాహాలు చేస్తే సంసారం అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎవరికి ఏం తెలియదు కదా. అంత చిన్న వయసులో చేసుకోకూడదు అలాంటివి అలాంటివి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసుకోండి. వీడియోలోకి వచ్చేసి ఇంకేంటి అంటే పద్నాలుగు సంవత్సరాలకి మ్యారేజ్ చేశారు. పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలకి పిల్లలు ఆపరేషన్లు అన్నీ అయిపోతాయి. అప్పుడు సిచ్యువేషన్ ఏంటి అని అంటే పద్దెనిమిది పంతొమ్మిది ఇప్పుడు ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఐదు అట్లా చేసుకునే వాళ్ళకు అన్నీ తెలుస్తాయి.
కానీ మాకు ఏమీ తెలిసేవి కావు. అదేంటి అంటే ఇప్పుడు మనీ పరంగా అయినా కానీ, ఎవరి దగ్గరికన్నా వెళ్ళైనా కానీ, మనం ఏదన్నా మాట్లాడాలన్నా కానీ, ఎవరితో అన్నా ఇది చేయాలన్నా కానీ, ఏమన్నా బయట నుంచి తీసుకురావాలన్నా కానీ, ఏదన్నా సమస్య వస్తే సాల్వ్ చేసుకోవటం అయినా కానీ కొన్ని సంవత్సరాల వరకు నాకు అర్థమయ్యేది కాదు. అర్థమయ్యేసరికి ఏంటి అంటే నేను స్టార్టింగ్ వచ్చేసి టీచింగ్ చేశానండి. స్టార్టింగ్ టీచింగ్ చేస్తున్నాను. టీచింగ్ నేను ఓన్లీ నర్సరీ వాళ్ళకే చెప్పేదాన్ని అండి. అది టెన్ ఇయర్స్ చేశాను. తర్వాత వచ్చేసి ఆ టెన్ ఇయర్స్ కూడా నాకు శాలరీ ఎంతంటే ఐదు వేలేను. ఐదు వేలు శాలరీలతోటి ఇల్లు గడుపుకునే వాళ్ళము. వచ్చేసి పిల్లలకి ఒకళ్ళకి, ఇద్దరు పిల్లలండి నాకు. ఒకళ్ళకి వచ్చేసేమో చదువు ఫ్రీగా చెప్పేవాళ్ళు స్కూల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో. ఒకరికేమో ఇచ్చేవాళ్ళు. మాకు మా పాపను వచ్చేసేమో కొన్ని సంవత్సరాలు గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ స్కూల్లో వేసాము, చదివించడం చేతకాక. తర్వాత ఒకరికి ఫ్రీగా, ఒకరికి నేను చెప్పుకుంటూ హాఫ్ హాఫ్ కట్టి అట్లా నెట్టుకొచ్చున్నాము. తర్వాత వచ్చేసి నేను హెల్త్ డిపార్ట్మెంట్గా కూడా చేశానండి. అప్పుడు కూడా నాకు అసలు అమౌంట్ వచ్చేవి కావు. వాస్తవం చెప్పాలంటే హెల్త్ డిపార్ట్మెంట్ చేసినప్పుడు నాకు రూపాయి కూడా రాలేదు. నేను ఫ్రీగా చేశాను సర్వీసు. ఎన్ని ఆరు సంవత్సరాలు ఫ్రీగా సర్వీస్ చేశాను. తర్వాత నేను వేరే ఊరికి షిఫ్ట్ అవ్వడం వల్ల నేను మా ఊర్లో ఉన్న వేరే ఇంకొక అమ్మాయికి ఇచ్చేసానండి ఆ జాబ్ అనేది. అప్పుడు ఆ అమ్మాయికి నేను చేసిన చేసిన నాళ్ళు నాకు నాలుగు నెలలకి, ఐదు నెలలకి ఒక వెయ్యి పదిహేను వందలు వచ్చాయి. ఆ అమ్మాయి అదృష్టం ఏంటో, ఆ అమ్మాయికి ఇచ్చిన ఒక వన్ మంత్ టూ మంత్స్కే శాలరీ అనేది సిక్స్ థౌజండ్ వచ్చేసింది. బెటర్, ఎవరైతే ఏమైంది బాగానే బతుకుతారు కదా అని చెప్పేసి నేను ఇంకా జాబ్ తీసుకోదలుచుకోలేదు. తర్వాత నేను ఇండియన్ గ్యాస్ ఆఫీస్లో కంప్యూటర్ వర్క్ సిస్టమ్కి జాయిన్ అయ్యానండి. జాయిన్ అయిని బిల్లులు తీయటం, బిల్స్ ఎంట్రీ చేయటం అవన్నీ చేసేదాన్ని. దానికి కూడా ఐదు వేలు ఇచ్చారు. అవేవి సరిపోక మేము ఇంకొక దగ్గరికి వెళ్ళిపోయామనండి. అక్కడ నేను ఒక సంవత్సరం చేశాను కంప్యూటర్ వర్క్. అక్కడ కూడా చాలా తక్కువ ఇచ్చారు. ఇంకా చిన్నప్పటి నుంచి చేసుకుంటూ చేసుకుంటూ రావటం వల్ల ప్రజెంట్ సిచ్యువేషను నాకు ఏమీ బాగోట్లేదు. బాగోపోయేసరికి నేను ఇంట్లోనే ఉంటున్నాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే బాల్య చిన్న ఏజ్లో పెళ్ళిళ్ళు చేసుకొని పనులు చేయాలి అని అంటే చేత కాదు. ఒక ఏజ్ వచ్చేసరికి మనం చెయ్యాలనుకున్నా కానీ చేయలేకపోతున్నాము. ఇలాంటి తప్పులు ఎవరూ చేయొద్దు, అలాంటివి ఏమీ ఆలోచించొద్దు. చదువు ఇచ్చి మనం ఓపికన్నంత వరకు చదివించుకోండి పిల్లల్ని. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా మనం ఎవరి దగ్గరికైనా ఇప్పుడు మనకున్నంతలోనే గడుపుకుంటూ వస్తామండి. అది ఏంటంటే మేము మా సిచ్యువేషన్ ఏంటంటే మేము ఎవరికైనా ఇస్తే మాకు అమౌంట్ తిరిగి కూడా రావు, అదొక ఇబ్బంది. మేము తీసుకున్న దగ్గర కూడా మాకు లేట్ అవుతూ ఉంటుంది ఇవ్వటము, అదొక సిచ్యువేషను. ఏదైనా కానీ పిల్లలు చిన్న పిల్లలు ఉన్నప్పుడే చేతనైనంత వరకు ఎక్కువగా సంపాదించుకోవటం అలవాటు చేసుకోండి, కూడబెట్టుకోండి. డబ్బులుంటే ఎవ్వరికి అప్పులు ఇవ్వకండి, ఇచ్చి మోసపోవద్దు. మేము చేసిన ఫస్ట్ తప్పు అదేనండి, మేము డబ్బులు ఇచ్చి మోసపోయాము. ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లా ఉంది ఏంది అని అంటే నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి వివరాలు అనేది చెప్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా కొన్ని వీడియోలు అనేది చేస్తూ ఉంటాను, మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను. అది ఇది కొన్ని కొన్ని విషయాలు చెప్తాం చెప్దామని వీడియోలో స్టార్ట్ చేద్దామని ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నానండి. సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మా వీడియోస్ సపోర్ట్ చేయండి మంచిగా. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని అనేది కామెంట్లో తెలియచేయండి. కామెంట్లో తెలియచేస్తే నేను అలాంటి వీడియోస్ చేయటానికి ట్రై చేస్తాను. Thank you so much.